Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీకు చెప్పాను కదా ఈ డాలియా ప్లాంట్స్ అన్నీ ఒక ఆశ్రమం వాళ్ళు తీసుకువెళ్తున్నారు అని. అయితే ఆ, ఒక నైంటీ కిలోమీటర్స్ నుంచి వచ్చారు ఇవన్నీ తీసుకెళ్ళడానికి. ఫీలింగ్ వెరీ హ్యాపీ అన్నమాట. సో ఇవన్నీ ఈరోజు పంపిస్తున్నాం. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు అన్నీ ఇలా ఎక్కిచ్చారన్నమాట. దాలియా ప్లాంట్స్ ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నారు. ఒక ఐదు నాకు మటుకు వదిలిపెట్టారు. Thank you so thank you so much అండి. ఈ పూలు పూసిన తర్వాత కూడా ఒక వీడియో నాకు ఇస్తే బాగుంటుంది, మీరు మీ ఆశ్రమంలో అన్ని సర్దేసిన తర్వాత. ఇప్పుడు మనతో వచ్చి రవి గారు ఉన్నారు. కర్త కర్మ క్రియ దీనికి ఈయనే పాపం. నన్ను ఎక్కడ చూసారండి? నర్సరీ మేళాలనా?
ఆ నర్సరీ మేళాలో చూశానండి. మా దగ్గర మంచి మంచి చెట్లు ఉన్నాయి. ఆమె ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా మంచిగా చేసి ప్లాంట్ నర్సరీ బాగా నచ్చింది మాకు. మేము చాలా చోట్ల తిరిగి చూసాము కానీ ఆమెలాగా చెట్లకు బాగా చేసే వాళ్ళు ఎవరూ లేరు. అందుకనే మేము నమ్మకంతో ఇంత దూరం నుంచి చూస్తున్నారు కదా బండి పదిహేను వందలు డీజిల్ పోసుకొని మరి ఇంత దూరం వచ్చాము మేము.
Thank you thank you so much.
అమ్మ దగ్గర బాగుంది మంచిగా. ఇంతకు ముందు తీసుకెళ్ళాము. ఇంతకు ముందు మాకు అమ్మ ఇచ్చిన చెట్లన్నీ బాగా వచ్చాయి. అందుకనే నమ్మకంతో మళ్ళీ వచ్చాము. ఆ నమ్మకంతోనే ఇప్పుడు మీకు చెప్తున్నాము, ఎవరైనా తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు.
Thank you thank you so much. వీళ్ళకి నెక్స్ట్ ఏంటంటే ఆ, ఆకాకర దుంపలు నేను సప్లై చేశాను, చెయ్యాలి ఇప్పుడు. వాళ్ళు నెక్స్ట్ సీజన్కి బాగా కాసేలాగా.
ఆ. ఉమ్.
ఇప్పుడు స్టాక్ సరిగ్గా లేదు, వాళ్ళకి అన్నం పట్టుకు వెళ్ళండి, ఏమైనా అయితే మీకు రీప్లేస్ చేస్తానన్నాను. ఇప్పుడు నేను మళ్ళీ రీప్లేస్ చేయాలి, మేలో రీప్లేస్ చేస్తా వాళ్ళ ఆశ్రమానికి.
ఆ.
అప్పుడు ఇంకా కావాలంటే తీసుకుంటారు. ఇప్పుడు కాసరగడ్డలు తీసుకున్నారు, సౌందర్య కనకాంబరం, రెడ్ కలర్ కనకాంబరం అని అన్ని చాలా వాళ్ళకి నచ్చాయి.
ఆ. బయట చాలా చోట్ల దొరకనటువంటి రకరకాల చిన్న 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 పూల వృక్షాలన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి మనకు. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
Thank you thank you so much. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.